రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో పదకొండో తేదీన జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్లుగా ఎన్నికైన గసికంటి రాజు, తుమ్మనపల్లి నరేందర్, అంబటి శ్రీనివాస్ను ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులు మాట్లాడుతూ మొన్నటి వరకు ప్రెస్ క్లబ్ సభ్యులుగా, పాత్రికేయులుగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసిన మా ప్రెస్ క్లబ్ సభ్యులు మొన్నటి ఎన్నికల్లో వార్డు మెంబర్లుగా ఎన్నికై ప్రజాసేవ చేయడానికి ప్రజాక్షేత్రంలో వెళ్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ సన్మానించడం జరిగిందన్నారు. పాత్రికేయుల మీద ఉన్న అభిమానంతో, నమ్మకంతో వార్డు మెంబర్లుగా గెలిపించి గ్రామ సేవ అభివృద్ధి చేసే అవకాశం కల్పించిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రిపోర్టర్లు కత్తిరాజు, నేరెళ్ల శేఖర్, ఎల్లాల నర్సారెడ్డి, తర్రె మునిందర్, లింగంపల్లి గంగాధర్, కాసోజీ విఠల్, సుంచు అనిల్ పాల్గొన్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా రుద్రంగి గ్రామంలో జరిగిన ఎన్నికల్లో రుద్రంగి ప్రెస్ క్లబ్ నుండి మేము సైతం అంటూ ప్రజాసేవలో ముందుండడానికి పాత్రికేయ మిత్రులు పోటీలో ఉండగా ప్రజలు ఆదరించి ఒకటో వార్డు నుంచి నన్ను, పదకొండవ వార్డు నుంచి అంబటి శ్రీనన్ను, పదవ వార్డు నుండి నరేంద్రను గెలిపించుకొని వీరి మా సేవలను వాడుకోవడానికి ప్రజలు ఓట్ల ద్వారా మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ప్రజలకు అలాగే మా పాత్రికేయ మిత్రులు సన్మానం చేసి మాకు శుభాకాంక్షలు తెలిపినందుకు మా ప్రెస్ క్లబ్ సభ్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు. మేము అభివృద్ధిలో ముందుండి పనిచేసి మమ్మల్ని ఆదరించిన ప్రజలకు అన్ని రకాల సమస్యలు పరిష్కరించేందుకు ముందుంటామని.